అండి, welcome to daily vlogs. నేను మీ శ్రీలక్ష్మి. ఇప్పుడైతే వినాయక చవితి శుభాకాంక్షలు మీ అందరికీ. ముందుగా నేను ఇంకైతే ప్రసాదాలు అయితే చేసేస్తున్నానండి. బుజ్జి గణపయ్యని కూడా తీసుకొచ్చేసాను. మా బుజ్జి గణపయ్యని చూసారా ఎంత ముద్దుగా ఉన్నాడో, చిన్న గణపయ్య, మట్టి గణపయ్య కూడా ఉన్నాడండి. మా పిల్లలు ఇలాంటివి కూడా తీసుకురమ్మా అంటే అందుకని తీసుకొచ్చాను ఇంకా మార్కెట్కి వెళ్ళి. ఇంకా నేనైతే ఇంకా గ గడపలకి పసుపు అది రాసుకొని బొట్లు అన్నీ పెట్టేసుకున్నాను. మా ఇంట్లో ఏకంగా ఎన్ని ఐదు గడపలు ఉన్నాయండి. ఐదు గడపలకి ఇంకా అన్నీ చూపించలేదు, ఒక గడపకే మీకు చూపిస్తున్నాను. శుభ్రంగా పసుపు అది రాసుకొని చాలా నిండుగా భలే అందంగా ఉంటుంది కదండి గడపకి పసుపు అన్నీ రాసిన తర్వాత. వీడియో తీసాను చూడండి, అదిగోండి ముగ్గులు అన్నీ పెట్టుకుంటే భలేగా ఉంటాయి కదా అందంగానే. ఇంక ఈ లోపల గుమ్మాలకైతే తోరణాలు అన్నీ కట్టేశారు మా పిల్లలు. డెకరేషన్ కూడా చూసారా ఎంత అందంగా తయారు చేశారో మా పిల్లలు. రాత్రే డెకరేషన్ చేశారు, ఇంకా పొద్దున్న ఇంకొంచెం అంటే పూర్తి చేశారు. పైనేమో మా అబ్బాయి పువ్వులు అవన్నీ డెకరేషన్ చేసాడు. ఇంకా మా చిన్నోడైతే పాలవెల్లికి పసుపు అది రాసేసి పాలవెల్లి కడుతున్నాడు. ఇంకా పీటకి కూడా మొత్తం పసుపు అది రాసేసి ముగ్గులన్నీ వేసాడు. మా ఆయన గారు అయితే పళ్ళుకి మొత్తం దారాలు కడుతున్నారు. మా అబ్బాయి ఏమో పాలవెల్లి కడుతున్నాడు. నేనేమో విఘ్నేశ్వరుడికి బొట్లు అవన్నీ పెడుతున్నానండి. ఇంకా పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా మీకు చూపించేస్తున్నాను. ఇంకా ప్రసాదాల విషయంకి వస్తే పాల తాలికలు, పరవన్నం, సేమియా, ఇంకా పులిహార
పెద్ద పెద్ద కుడుములు కూడా చేసేసాను.
వెరైటీలు అయితే చేశాను. ఇంకా పళ్ళు అయితే ఇంకా మాకు ఇక్కడ దొరికిన అన్నీ యాపిల్స్కాయలు, బత్తాకాయలు, దానిమ్మకాయలు అవన్నీ కూడా కొన్నాను. భారీ రేట్ల మీద ఉన్నాయి. ఇంకా పూజకైతే అరేంజ్ చేసి నేనైతే అలా రెడీ అయ్యాను. ఇంకా మా చిన్నోడు నేను అయితే పూజ చేస్తున్నాము. మా ఆయన గారు అయితే మంత్రాలు అయితే చదివేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా మా అత్తయ్య మా మావయ్య వస్తారు, కానీ ఈ సంవత్సరం వాళ్ళ ఇంట్లోనే చేసుకుంటున్నారు. అందుకని చెప్పి ఈ సంవత్సరం రాలేదు. అంటే పూజ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో పూజ అయ్యాక వస్తానని చెప్పారు, కానీ రాలేదు. మా తోటికోడలు వాళ్ళ ఇంటికి వెళ్ళారు అక్కడికి. అంటే మా మావయ్య గారే వెళ్ళారు, మా అత్తయ్య గారు నడవలేరు, ఆవిడకి ఆరోగ్యం ఆరోగ్యం అది బాగోలేదని ఇంకా రానన్నారండి. ఇంకా మేమైతే పూజ అయితే స్టార్ట్ చేసేసాము. మా చిన్నోడు నేను, మా చిన్నోడు పక్కన మంత్రాలు చదివేస్తున్నాడు, మా ఆయన గారు చదివేస్తున్నారు. అంటే ఇద్దరు చదువుతున్నారు. ఇంకా నేనైతే పూజ చేస్తున్నాను, ఆడు వేస్తున్నాడు. అంటే నలుగురు చేద్దాం అంటే మా మా పర్సనాలిటీలకి అయితే ఇద్దరమే సరిపోయాము అక్కడ. మా పెద్దోడేమో ఆ పక్కన, మా మా ఆయన గారు ఈ పక్కన ఉండిపోయారు. ఇంకా వాళ్ళిద్దరూ ఇంకా చేయలేదు, మేమే చేసాము. ఇంకా లాస్ట్ని అయితే వాళ్ళిద్దరూ కూడా చేశారు. ఇంకా మా పెద్దోడు పూజలకి వాటికైతే కొంచెం వెనక్కి ఉంటాడండి. మా చిన్నోడు ముందు ఉంటాడు, కానీ మా పెద్దోడు వెనక్కి ఉంటాడు. ఇంకా వాడు నేనైతేనే చేసాము. మా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ప్రతి సంవత్సరం కూడా ఎప్పుడు కూడా ఉండ ఉండగా కూడా ప్రతి సంవత్సరం కూడా చాలా చాలా బాగా జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం ఏంటంటే మా అత్తయ్య మావయ్య లేరన్న చిన్న లోటు తప్ప ఇంక అన్నీ కూడా బాగా జరిగాయి. ప్రతి సంవత్సరం ప్రసాదాలు కూడా ఆవిడ చేతుల మీదుగా చేయించుకుంటాను నేను ఎప్పుడు కూడాని. మా అత్తయ్య గారి చేతుల మీదుగా నేను పై పై పైన పైన పని అందిస్తాను అంతే, అంతకు మించి ఏం చేయను. పాపం ఆవిడే చేసుకుంటారు అన్ని పనులు కూడా, ప్రతి పండక్కి కూడా ఆవిడే పనులన్నీ చేసుకుంటారు. పైన అందిస్తాను అంతే, నేను పై సాయం చేస్తాను. కానీ ఈ సంవత్సరం ఆవిడ లేదని కొంచెం బాధ ఉంది నాకు. కానీ ఆవిడ లేదు లేకపోయినా నేను ప్రసాదాలు అయితే చాలా బాగా చేశానండి. ఈసారి అన్నీ కూడా ఉప్పు తీపి అన్నీ కూడా బాగా సరిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా మా పూజ కూడా పూర్తయిపోయింది. ఇంకా మా వాళ్ళు అయితే కథ అయితే చదివేస్తున్నారండి. కథ చదివేసిన తర్వాత ఇంకా ప్రసాదాలు పెట్టాలి కదా, ప్రసాదాలు మొత్తం అన్నీ కూడా మేమైతే గిన్నెల్లో అంటే గిన్నెల్లో ఏమేను అన్నీ కూడా ఆకు మీదే సర్దుకుంటాము. ఆకు మీదే మొత్తం అన్నీ కూడా పెట్టేసి ఇంకా పులిహోరని పాల తాలికలు అవి అయితే కుడుములు ఆకు మీద పెట్టాను. కానీ సేమియా పరమాన్నం మాత్రం కొంచెం బౌల్లో వేసానండి, ఎందుకంటే పలుచగా ఉన్నదని బౌల్లో వేసాను. ఇంకా తర్వాత ఏమో మా అబ్బాయి అయితే కథ చదివేస్తున్నాడు. మా అబ్బాయి మా ఆయన గారు కూడా చదివేస్తున్నారు కథ అయితేని. ఇంకా విఘ్నేశ్వరుడు మాటలు చెప్పుకోవాలంటే రోజంతా సరిపోదు, ఎందుకంటే ప్రతి చోట కూడా అంగరంగ వైభవంగా జరిగే విఘ్నేశ్వరుడు పూజ అంటే అందరికీ చాలా ఇష్టం. మా వీధి ఎదురుగుంటానే పెట్టారండి. మా వీధి అంటే మా ఇంటి ఎదురుగుంటానే ఇంకో వీ పక్క వీధి అనమాట పెట్టారు. చాలా చాలా బాగా చేశారండి. నిజంగా కుర్రోళ్ళు చదువుకుంటా అంతలాగా చేస్తున్నారంటే చాలా గ్రేట్ నిజంగానే, అంత బాగుంది.
తాండవం వేసినప్పుడు ఈశ్వరుడు ఎలా ఉంటాడో సేమ్ అలాగే విఘ్నేశ్వరుడు కూడా అదే అవతారాన్ని సృష్టించారు ఇక్కడ మా అమ్మ వాళ్ళు.
బాగా చేశారు. బొమ్మ మట్టి బొమ్మ చేశారు, చాలా బాగుంది. ఇంకా మా ఆయన గారు కథ చదువుతున్నారు, నేనేమో ఆయన వంక చూస్తున్నాను. చిన్న చిన్న ఆయనేమో పాఠంలా చదివేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. పాఠంలా కాదు కథలా చదవండి అని నేను చెప్తున్నానండి. ఆయనేమో నాకు ఇలాగే వచ్చు అని చెప్తున్నాడు ఆయన. మా పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా సాయంత్రం అయితే ఇంకా రెడీగానే ఉన్నాం కదండి అందరం. రెడీగా ఉన్నాము వలన మొత్తం మా రాజేంద్ర నగర్లో ఉన్న వినాయకుళ్ళందరి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అదేమో షార్ట్ వీడియోలో పెట్టాను. మొత్తం అందరి దగ్గరికి వెళ్ళాము, అందరు దర్శనం చేసుకున్నాం. కానీ అస్సలు ఎక్కడ కూడా ఖాళీ లేదండి. ప్రతి చోట కూడా ఫస్ట్ రోజే ఉంటారు, తర్వాత నుంచి ఏం జనం ఉండరు. కానీ ఫస్ట్ రోజే చాలా జనం. కానీ పుష్కర్ ఘాట్ దగ్గర ఏంటి, ఇక్కడ మన వియ్యాలపురంలో ఏంటి, చాలా జనం ఉన్నారండి. ఇంత జనం ఈ వినాయక చవితికే ఉంటారు. మళ్ళీ దసరాలోనైతే దేవిచౌక్లో ఉంటారు, కానీ మిగతా చోట్లయితే ఉండరు. కానీ వినాయక చవితి వీధి వీధుల్లోనే నిలబెట్టారు. నిజంగా ఒకటికి మించిన ఇంకొకటి బొమ్మ పెట్టడం అయితే విశేషం అండి. నిజంగానే అంత బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి వినాయకుళ్ళు అందరూ కూడాని. కానీ కలిపేటప్పుడు మాత్రం కొంచెం బాధ అనిపిస్తుందండి. ఏంటో మరి నాకు అదే అర్థమవుదో. మీ పెద్ద పెద్ద బొమ్మలు కలిపే వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు, కానీ
అయితే మా ఇంట్లో ఉన్న చిన్న బొమ్మ కలిపేటప్పుడే నాకు ఏడుపు వచ్చేస్తుంది. వెళ్ళిపోతున్నాడా తండ్రి అని చెప్పి ఏడ్చేస్తాను నేనైతే. ఒక ఐదు నిమిషాల దాకా ఏడ్చేస్తాను, ఎప్పుడూ అంతే కూడా. కానీ ఇప్పుడైతే ఏంటంటే మట్టి వినాయకుడిని అయితే నేను ఇంట్లోనే కలిపేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లోనే బకెట్లో కలిపేసి ఆ మట్టి మొక్కలకి వేసుకుంటే మంచిదని నేను అనుకుంటున్నాను. అలాగే చెయ్యాలి, ఇప్పుడైతే అలాగే చేస్తాను. ఇంకా ఒకరోజేనండి, ఇంకా మూడు రోజులు ఐదు రోజులు అయితే నేను ఎప్పుడు ఉంచలేదు. ఆ రోజు అయిపోయిన తర్వాత పదకొండో టయానికి అయితే ఇంకా కదిపేసి మొత్తం అన్నీ కూడా డెకరేషన్ చేసి అన్నీ తీసేస్తాను ఇంకా నేను. ఎందుకంటే మాకు ఈ పిండి పనితోనైతే మాకు ఇంకా కుదరదు కదండి, దాని గురించి అని నేను ఇంకా అన్నీ కూడా తీసేస్తాను. మూడు రోజులు ఉంచుదామని ఈసారి అడి అడిగాను మా ఆయన గారిని. అడిగితేనేమో ఏమొద్దు, మనకి ఎక్కడ కుదురుతుంది, పొద్దున్నే పనులన్నీ చేసుకొని నువ్వు పూజలు అన్నీ చేసేటప్పటికి ఏ టైం అవుద్ది, అయినా మూడో రోజు శుక్రవారం వచ్చింది, శుక్రవారం పూట తీస్తామేంటి, ఐదు రోజులు ఉంచేయాలి, ఐదో రోజు ఆదివారం వచ్చింది కాబట్టి ఐదు రోజులు ఉంచేయాలి అన్నారు. అయితే సర్లే అయితే కుదరదు కదా అని చెప్పి అయితే ఆ రోజు రాత్రికే పదకొండు టైంకి కదిపేసి మొత్తం అన్నీ తీసేస్తుంటే నాకు నిజంగా చాలా బాధ అనిపించిందండి. ఇంకా మట్టి వినాయకుడిని అయితే నేను ఇంకా బకెట్లోనే పసుపు కుంకుమ అన్నీ వేసేసి కాసేపు ఆయనతో బాధపడి నా కష్ట సుఖాలన్నీ ఆయనతో చెప్పేసుకొని ఇంకా బకెట్లోకి అయితే వేసేసాను. ఇంకా ఈ ఈ విఘ్నేశ్వరుని అయితే మొత్తం అంతా కవర్లో వేసి మాకు ఇక్కడ గోదావరి గట్టు దగ్గరికి తీసుకెళ్ళి గోదావరిలో అయితే కలిపేసాను అనమాట. ఇంకా అయితే మాకైతే ఇలా జరిగింది ఈ వినాయక పూజ అయితేని. అంతా బాగానే జరిగింది, కానీ మా అత్తగారు మామగారు లేని లోటు మాత్రం మాకైతే అలాగే ఉండిపోయింది. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అందరం కూడా ప్రసాదాలు అన్నీ తినేసి ఇంకా ఎవరికాళ్ళు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మా పూజ అయితే ఇలా జరిగింది. మీ ఇంట్లో పూజ ఎలా జరిగిందో మాకైతే చెప్పండి. ఇవాళ వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బాయ్ బాయ్.